అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. DA arrears బకాయిల చెల్లింపులకు సంబంధించి నిర్ణయం. సో ఈ వీడియోలో ఈ జీవోకి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. DA ఎరియర్స్కి సంబంధించి GO MS number 120 ప్రకారంగా సిపిఎస్ ఉద్యోగులకు ఈ నెల నుండి 17 ఇన్స్టాల్మెంట్స్ ప్రక్రియ ప్రారంభం కాబోతుందండి. 1-9-2004న లేదా ఆ తర్వాత ప్రభుత్వ సర్వీసులో నియమితులైన మరియు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ద్వారా నిర్వహించబడుతున్న ఉద్యోగులకి సంబంధించి 10% డియర్నెస్ అలవెన్స్ బకాయిలు కూడా జూలై 1, 2022 నుండి అక్టోబర్ 31, 2024 క్లెయిమ్ చేయబడుతుంది. మరియు ఇప్పటికే ఉన్న ఆర్డర్ల ప్రకారంగా ప్రభుత్వ వాటాతో పాటుగా వ్యక్తుల ప్రాన్ ఖాతాలకు క్రెడిట్ కూడా చేయబడుతుంది. మిగిలిన 90% డియర్నెస్ అలవెన్స్ బకాయిలు కూడా 17 సమాన వాయిదాలలో, నెలవారీ వాయిదాల్లో జనవరి 2025 నెలలో చెల్లించబడతాయి. అలాగే ఫిబ్రవరి 1, 2025న చెల్లించబడతాయి అని చెప్పేసి మనకి ఒక జీవో నెంబర్ 120 అయితే ఉందండి. ఈ 120 జీవో నెంబర్ ప్రకారంగా ఈ నెల నుంచి మనకి 17 ఇన్స్టాల్మెంట్స్లో DA బకాయిలు అయితే సిపిఎస్ ఉద్యోగులకు జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి ఒకసారి జీవోని చూద్దామండి. సో ఇక్కడ గమనించినట్లయితే, in respect of the employees who are appointed to government service on or after 1/9/2004 and are governed by the Contributory Pension Scheme CPS and 10% of the dearness allowance arrears from 1st July 2022 to 31st of October 2024 shall be claimed and credited to PRAN accounts of the individual along with the government share as per existing orders. So the remaining 90% of dearness allowances arrears shall be paid in 17 equal monthly installments from the month of January 2025, payable on 1st of February 2025. So కాబట్టి జనవరి నెల నుంచి మనకి ఈ బకాయిలు అయితే జమ కాబోతున్నాయండి 17 సమాన వాయిదాల్లో. సో 1 ఫిబ్రవరి నుంచి ఈ చెల్లింపుల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది.